ఉప్పల్ భగాయత్ ఫేజ్ టూలో స్థలాలను రెండు వేల పంతొమ్మిదిలో HMDA వేలం వేసింది. ఒక గజం అత్యధికంగా డెబ్బై తొమ్మిది వేలకు అమ్ముడుపోయింది. నూట యాభై ఐదు ప్లాట్లకు గాను వెయ్యి యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సమకూరాయి. వేలంలో దక్కించుకున్న ప్రముఖ నిర్మాణ సంస్థలు భారీ ఎత్తున హై రైజ్ అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నాయి. ఒక్కో ఫ్లాట్ ధర అక్కడ కనీసం కోటి రూపాయలకు పైగా పలుకుతోంది. అంతా ఎగువ మధ్యతరగతి నివసించే ఆ ప్రాంతంలో వసతుల విషయంలో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హైదరాబాద్లోని ఉప్పల్ భగాయత్ ఫేజ్ టూలో అనేక సమస్యలు స్థానికులను కలవరపెడుతున్నాయి. ముఖ్యంగా Drainage సమస్య పెద్ద శాపంగా మారింది. వానొస్తే చాలు రోడ్లపై మురుగునీటి సరస్సులు ప్రత్యక్షమవుతున్నాయి. ఏకధాటిగా కురిసిన వర్షానికి రహదారుల మీద నీరు రోజుల తరబడి నిలిచిపోతుంది. పడిన వాన నీరు భూగర్భంలోకి వెళ్లేందుకు ఎలాంటి మార్గము లేకపోవడంతో ఒకవైపు రోడ్డు పూర్తిగా మూసుకుపోతోంది. ఫలితంగా వాహనదారులు వన్ వేలో రాంగ్ రూట్లో ప్రయాణిస్తున్నారు. దీంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. కొందరు తెలియక ఈ నీటిలోనే వాహనాలు నడుపుతూ అడుగున ఉన్న గోతులు కనిపించక కింద పడుతున్నారు. నిలువ ఉన్న నీటి వల్ల రోడ్లు పాడవుతున్నాయి. దోమలు కూడా స్వైర విహారం చేస్తున్నాయి. రోడ్లపై నాచు మురికి పేరుకుపోయి దుర్వాసన వస్తోంది. ఒక పక్క మూసి, మరోపక్క ఈ వాననీటి మురుగు కలగలిసి బాబోయ్ భగాయత్ అనేలా చేస్తున్నాయి.
మధ్యలో ఉంటూ కూడా ఇంత నెగ్లెక్టెడ్ ఏరియా అనేది ఉందంటే ఇదే. ఎందుకంటే ఇక్కడ కోట్ల పెట్టి ఫ్లాట్లు అమ్మేస్తున్నారు, కానీ ఏ విధమైన సివిక్ ఫెసిలిటీస్ కూడా ఏది పట్టించుకోవట్లేదు. కొంచెమైనా వాన పడితే అసలు ఒక side of the road completely block అయిపోతుంది. ఇంకా ఇక్కడ విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు ఈ టర్నింగ్ లో స్టార్టింగ్ రోడ్ స్టార్టింగ్ లో అమ్ముతా ఉంటారు. వాళ్ళ వల్ల ట్రాఫిక్ బ్లాక్ ఒక సగం.
So yeah, you can see behind there is so much of water been locked here, due to which there are some many insect problems as well as traveling. We cannot go from here. You can see people is people are making this road like a one way. So there are many issues like uh, mosquitoes issues, such as uh, traveling issues. So this lane is completely locked, and one side is um, uh, can there can be many accidents happen in the other end.
వర్షానికి కూడా మనకి పూర్తిగా నీళ్ళతో నిండిపోతుంది. మనకి దీనివల్ల మస్కిటో ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే వన్ సైడ్ మనకి ఈ రూట్ అంతా మనము రాంగ్ వేలో వెళ్ళాల్సి వస్తుంది. ఈ రాంగ్ వేలో వెళ్ళినప్పుడు మనకి ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి. మొన్ననే ఇక్కడ బైక్ కూడా పడ్డాడు ఒక అబ్బాయి. ఓన్లీ వాళ్ళు వేలం పాట వేసి వదిలేశారు. దానికి దీనికి సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా కరెక్ట్గా ప్రొవైడ్ చేయడం కానీ, లేదంటే దీని గురించి మిగతా సౌకర్యాలను ప్రొవైడ్ చేయడం కానీ గవర్నమెంట్ పూర్తిగా విస్మరించిందండి.
ల్యాండ్స్ వచ్చేసి గవర్నమెంట్ ఆక్షన్ చేసి గవర్నమెంటే సేల్ చేసింది అనమాట. సో ప్లస్ లొకాలిటీ బాగుందని చెప్పేసి మేము ఇప్పుడు న్యూగా వస్తున్న వెంచర్స్ లో తీసుకున్నాము, హౌస్ తీసుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నోటీస్ చేస్తే ఆల్మోస్ట్ ప్రెటీ మచ్ ఈ సరౌండింగ్స్ అంతా completely it is not well maintain. For example మీరు చూడండి, వాటర్ లాగింగ్ ఈ బగాయత్లోకి వచ్చేకి టూ వేస్ ఉన్నాయండి. ఈ స్ట్రైట్ రోడ్ ఒకటి, ఇక్కడ నుంచి లోపలికి రావడం. ఈ బగాయత్లో వచ్చి ఉన్న రెండు రోడ్లలో ఒకటి మెయిన్ రోడ్డు బాగుంది అనుకుంటే ఇంకా ఇక్కడ నుంచి చూడండి ఎంతమంది వస్తున్నారు. ఇది కంప్లీట్లీ వాటర్ ఫ్లడెడ్. ఇది ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కంప్లీట్ గా వాటర్ ఫ్లడెడ్ ఉందండి. ఇది ఎంత ప్రాబ్లం అంటే ఎవ్రీడే కమ్యూటింగ్ కి ఎంత ప్రాబ్లం అవుతుందంటే it is so difficult. ఆ తర్వాత ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి ఆప్షన్ చేసి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నారు, కానీ డ్రైనేజ్ సిస్టమ్ క్లీన్ గా లేదు, వాటర్ ఫెసిలిటీ ఇంకా లేదు. మేము రోజు ట్యాంకర్స్ తెప్పించుకొని వాడుతున్నాం అనమాట.
ఒకరోజు మా బాబుని స్కూల్ తీసుకెళ్తుంటే ఇక్కడ వర్షం పడి మాకు ఇక్కడ ఎక్కడ హోల్ ఉందో తెలియదు. తెలియక ఇలా వెళ్తున్నాము. ఇక్కడ మధ్యలో ఒక హోల్ ఉంది. ఆ హోల్లో మేము స్కిడ్ అయిపోయి పడిపోయామండి. మా బాబుకు చిన్న ఇక్కడ హ్యాండ్ ఫ్రాక్చర్ లాగా అయింది. సో ఇక్కడ కొంచెం టేక్ కేర్ చేసి ఈ ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తే బాగుంటుందండి.
లిటరల్ గా ఆఫీస్ ఒక ట్వంటీ మినిట్స్ వెళ్ళేదాన్ని. టూ వీలర్ కూడా క్యాన్సిల్ చేసుకొని I'm going in auto daily. అది నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ తీసుకుంటుంది. ప్లస్ లిటరల్ గా మొన్న నైట్ నాకు వర్షంలో వస్తుంటే ఆటో వాటర్ మధ్యలో ఆగిపోయింది. ఫ్యామిలీ మెంబర్స్ కాల్ చేసామంటే కూడా వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు, టెన్షన్స్ పడతారు అని ఆటో అతను అసలు ఎంత ప్రాబ్లం అయిందంటే నాకు ఆ వర్షము, కరెంట్ లేదు, ఇన్ని కోట్లు పెట్టి ఇక్కడ మేము ప్రాపర్టీ తీసుకున్నాము అంటే ఫర్ లగ్జరియస్ లైఫ్. మేము ఏదో సిటీ అవుట్స్కర్ట్ లో ఉన్నట్టు ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా అసలు ఇదంతా మాకు ముందే చెప్ప చెప్పి ఉంటే సిటీ సెంటర్ లో ఉన్న ప్రాపర్టీ కూడా ఇంత ప్రాబ్లం అవ్వడం అసలు ఏంటది? Please I request this government or whoever it is G H M C, please ఇది క్లియర్ చేయండి. దీనివల్ల మాకు ఎంతో సఫర్ అవుతున్నాము మేము. ఏదో ఏదో మేజర్ ఇన్సిడెంట్ అయ్యేదాకా చూడకండి దీన్ని. ఆల్రెడీ మా పిల్లలు సఫర్ అవుతున్నారు, ఆటోస్లలో వస్తుంటే స్లిప్ అయి పడిపోతున్నారు కూడా. Please see to this.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఉప్పల్ భగాయత్ ఫేజ్ టూ వాసుల విన్నపము. మధ్యతరగతి ప్రజలు రూపాయి రూపాయి కూడబెట్టి ఇక్కడ ప్లాట్లు కొనుక్కున్నారు, అపార్ట్మెంట్లు కొనుక్కున్నారు, అందరూ ట్యాక్సీలు కడుతున్నారు. కానీ బేసిక్ గా ఉండవలసినటువంటి డ్రైనేజీలు, వాటర్ లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఒక గంట సేపు వర్షం కురిస్తేనే ఇప్పుడు మీరు చూడవచ్చు, చిన్న కాలువ లాంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. వాహనదారులు, ఉన్న ప్రజలు దోమలతోటి బాగా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మధ్యతరగతి ఆశా ప్రజల నాయకుడైనటువంటి మీరు గవర్నమెంట్ జిహెచ్ఎంసీ వారికి ఈ విషయాన్ని దృష్టికి తీసి పంపించి మా యొక్క ఫేజ్ టూ వాసుల కష్టాలు తీర్చగలరని కోరుచున్నాము.